హలో అండి, welcome to our channel R K Creations. ఈరోజు మనం కాకినాడకు ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న సర్పవరంలో గల భావనారాయణ స్వామి ఆలయం గురించి తెలుసుకుందాము. ఈ భావనారాయణ స్వామి ఆలయాన్ని సందర్శిస్తే చాలు నూట ఎనిమిది వైష్ణవ దివ్యక్షేత్రాలను సందర్శించిన ఫలితం దక్కుతుందని భావిస్తారు. అందుకే ఈ క్షేత్రాన్ని ముక్తిని ప్రసాదించే దివ్యధామంగా కొలుస్తారు. ఈ ఆలయ స్థల పురాణం ఏమంటే, నారద మహర్షి త్రిలోక సంచారం చేస్తూ ఒకసారి భూలోక సంచారానికి వచ్చినప్పుడు స్నానమాచరించడానికి ఇక్కడ సరస్సులోకి దిగాడు. మూడుసార్లు మునిగి పైకి తేలిన నారద మహర్షి స్త్రీగా మారిపోయాడు. అంతేకాకుండా తాను ఎవరనే విషయం కూడా పూర్తిగా మర్చిపోయాడు. అయితే అటుగా వచ్చిన పిఠాపురం మహారాజు స్త్రీ రూపంలో ఉన్న ఆమె సౌందర్యాన్ని చూసి ముగ్ధుడై ఆమెను ప్రేమించి వివాహం చేసుకున్నాడు. వారిరువురికి అరవై మంది పుత్రులు కూడా కలిగారు. ఆ పుత్రులే ఈనాటి మన తెలుగు సంవత్సరాల పేర్లు. ఆ తరువాత కొన్ని సంవత్సరాలకు ఎడమ చేయి పైకెత్తి సరస్సులో మునగడంతో నారద మహర్షికి పూర్వరూపం వస్తుంది. కానీ ఎడమ చేయి తడవకపోవడంతో ఎడమ చేయి గాజులతో ఉన్న స్త్రీ రూపంలోనే ఉండిపోయింది. అప్పుడు నారద మహర్షికి జరిగిన వృత్తాంతం అంతా గుర్తుకు వచ్చింది. అది ఏమంటే, పూర్వం బ్రహ్మసభలో విష్ణుమాయ గురించి ప్రస్తావనకు వచ్చినప్పుడు విష్ణుమాయను తెలుసుకోవడం తనలాంటి వారికి పెద్ద అసాధ్యమేమీ కాదని అనడం గుర్తుకు వచ్చింది. అహంభావంతో ఆనాడు పలికిన మాటలకు పర్యవసానమే ఇది అని నారద మహర్షికి అర్థమైంది. ఆ తరువాత గరుడు వాహనంపై ప్రత్యక్షమైన విష్ణుమూర్తిని చూసి నారదుడు పరమానందభరితుడయ్యాడు. ఈ విధంగా స్వామి నారదుని కోరిక మేరకు స్వయంభూగా ఇక్కడ భావనారాయణ స్వామిగా ఆవిర్భవించారు. నారదుని భావనలకు తగినట్లుగా స్వామి ఉండడం చేత భావనారాయణ స్వామిగా పిలువబడుతూ భక్తుల కోరికలు నెరవేరుస్తున్నారు స్వామి. అయితే ఆనాడు జరిగిన వృత్తాంతానికి గుర్తుగా ఈనాటికి కూడా ఆ సరస్సులు సర్పవరంలో దర్శనమిస్తాయి. ఏ సరస్సులో అయితే నారదుడు మునిగి స్త్రీ రూపం దాల్చారో ఆ సరస్సునకు నారద సరస్సు అని పేరు. అలాగే స్త్రీ రూపంలో ఉన్న నారదుడు సరస్సులో మునిగి మరలా యథారూపంలోకి వస్తారో ఆ సరస్సుకు ముక్తికా సరస్సు అని అంటారు. అయితే ఈ రెండు సరస్సులను సృష్టించినది ఆ శ్రీ మహావిష్ణువే. ఇప్పటికీ ఈ సరస్సులు ఎప్పుడూ నిండుగా కలకలలాడుతూ ఉంటాయి. అంతేకాకుండా అనంతుడు అయిన ఆదిశేషువు కూడా సర్పజాతిని రక్షించమని ఆ శ్రీ మహావిష్ణువు కోసం ఇక్కడ తపస్సు చేశారని, ఆ అనంతుడు కూడా స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించారని స్థల పురాణం చెబుతుంది. మీరు కూడా కాకినాడలోని భావనారాయణ స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క కృపా కటాక్షాలు పొందగలరు. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కొరకై మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.